చరిత్ర సృష్టించిన ఆదోని విద్యార్థి, All India JEE Mains లో మొదటి ర్యాంకు సాధించిన కేశం చెన్నబసవరెడ్డి. ఇక వివరాలకు వెళితే, ఆదోని పట్టణం శాంతి ఎస్టేట్లో నివాసం ఉంటున్న వెంకట్రెడ్డి శేషవతి దంపతుల కుమారుడు చెన్నబసవ హైదరాబాద్లోని శ్రీ చైతన్య కళాశాలలో చదువుతూ 2024 JEE Mains లో ఆల్ ఇండియా మొదటి ర్యాంక్ సాధించినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. విషయం తెలుసుకున్న ఆదోని శ్రీ చైతన్య మేనేజ్మెంట్ సభ్యులు విద్యార్థి చెన్నబసవ ఇంటికి వెళ్లి శుభాకాంక్షలు తెలిపారు. శ్రీ చైతన్య కర్నూలు AGM Suresh, RI Rangareddy, coordinator Nageswararao విద్యార్థిని అభినందించారు. ఆదోని శ్రీ చైతన్య పాఠశాలలో 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు విద్యాభ్యాసం చేసిన చెన్నబసవరెడ్డికి ఆల్ ఇండియా మొదటి ర్యాంక్ రావటం గర్వించదగ్గ విషయమని ప్రిన్సిపల్లు గౌసియా, హరికృష్ణ, ఏవో అశోక్ కుమార్ తెలిపారు. JEE Mains లో మొదటి ర్యాంక్ సాధించిన చెన్నబసవను వారు శాల్వా మరియు పూలమాలతో ఘనంగా సన్మానించి శ్రీ చైతన్య పాఠశాలలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. తాను పాఠశాలలో చదువుకున్నప్పుడు నేర్చుకున్న బేసిక్స్ మరియు పాఠశాల వారు రూపొందించిన కరికులం JEE Mains లో ర్యాంకు సాధించేందుకు దోహదపడ్డాయని చెన్నబసవ వివరించారు. జేఈఈ ఆల్ ఇండియాలో మెయిన్స్లో తమ కుమారుడు మొదటి ర్యాంకు సాధించడం చాలా ఆనందంగా ఉందని చెన్నబసవ తండ్రి వెంకట్రెడ్డి, తల్లి శేషావతి తెలిపారు. తమ కుమారుడు ఈ స్థానంలో ర్యాంక్ రావటానికి ప్రోత్సహించిన ఉపాధ్యాయులకు వారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. మొదటి ర్యాంకు సాధించిన చెన్నబసవను అభినందించిన శ్రీ చైతన్య విద్యా సంస్థల పాఠశాల విభాగం చైర్మన్ సీమ, కళాశాల విభాగం చైర్మన్ సుష్మా. ఈ కార్యక్రమంలో డీన్ వీరారెడ్డి, మహబూబ్ వీరా, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
అబ్బాయి చదివి All India Mains, JEE Mains లో First Rank రావడము ఒక ఆదోనికి, కర్నూలు జిల్లాకు కూడా ఎంతో ప్రత్యేకత అనుకుంటున్నాను. మా స్వగ్రామం హలిగర గ్రామము, హలిగ్రామం నుండి ఇక్కడ వచ్చున్నాము. మా నాన్న పేరు హరిచంద్రారెడ్డి. మా ఫ్యామిలీ కానీ మా విలేజ్ కానీ మొత్తం చాలా గర్వంగా ఉంది అది ఈరోజు ఈయన చేసిన దానికి. దాంట్లో మీ పాత్ర ఎంతో ఉందని అనుకుంటున్నాను. Thank you.
నా పేరు కె చెన్నబసవరెడ్డి. నేను All India Rank 1 సాధించడానికి శ్రీ చైతన్య సిబ్బంది అండ్ my parents, మా టీచర్స్ చాలా హెల్ప్ చేశారు నాకు. నేను శ్రీ చైతన్యలో థర్డ్ క్లాస్ నుంచి 10th దాకా శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో చదివాను. And C batch Techno School and C batch వాళ్ళు చాలా micro level teaching and objective test వల్ల చాలా యూజ్ అవుతుంది ఒక స్టూడెంట్కు.
And also 11th and 12thలో వాళ్ళు పెట్టే మాక్ టెస్ట్కు ప్రాక్టీస్ అవుతుంది. స్పీడ్ టెస్టింగ్ అండ్ ఎర్రర్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి. అండ్ ఇక్కడ జరిగే ఎగ్జామ్ తర్వాత జరిగే పేపర్ డిస్కషన్స్ ఆల్సో హెల్ప్ అవుతాయి. So Sri Chaitanya good JEE preparation కోసం శ్రీ చైతన్య టెక్నో స్కూల్ అన్న సి బ్యాచ్ అన్న బాగుంటుంది. And I will be thankful to my parents, my teachers, RI sir, AGM sir, dean sir and faculty. Thank you.
అందరికీ నమస్కారం. మొన్న వెలువడిన JEE Mains రిజల్ట్స్లో మన చైతన్యలో చదివినటువంటి, శ్రీ చైతన్య స్కూల్లో చదివినటువంటి అబ్బాయికి All india First Rank రావడం చాలా గర్వకారణం. ఆ అబ్బాయి మనకు 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు మన దగ్గరే చదివారు. అటు techno curriculum, C batch curriculum రెండు చదవడం వల్ల ఆ అబ్బాయి ఈరోజు ఆల్ ఇండియా నెంబర్ 1గా నిలిచాడు. దీనికి మా మేనేజ్మెంట్ అయినటువంటి ప్రిపేర్ చేసినటువంటి కరికులం, మైక్రో షెడ్యూల్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆహర్నిశలు కష్టపడి ఆ అబ్బాయి ఆ రిజల్ట్ని తెచ్చుకోవడానికి దోహదపడ్డాయి. దీనికి మా మేనేజ్మెంట్ వారికి, మా ఏజిఎం సురేష్ గారికి, మా ఆర్ఐ గారు అయినటువంటి రంగారెడ్డి గారికి, మా కోఆర్డినేటర్ అయినటువంటి నాగేశ్వరరావు సార్ గారికి, దానికి అహర్నిశలు హెల్ప్ చేసినటువంటి శిక్షణ బృందానికి ప్రతి ఒక్కరికి మేము చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you. నా పేరు గౌసియా, నేను Adoni Sri Chaitanya school principal. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు హరికృష్ణ. నేను ఆదోని శ్రీ చైతన్య బ్రాంచ్ ప్రిన్సిపల్ని. ముఖ్యంగా ఈరోజు ఆదోని పట్టణ ప్రజలకే కాదు దేశానికి గర్వకారణం. ఎందుకంటే జేఈ 2024 ఫలితాల్లో ఆదోని పట్టణానికి చెందినటువంటి మా శ్రీ చైతన్య విద్యార్థి కె చెన్నబసవారెడ్డి ఆల్ ఇండియా మొదటి ర్యాంకును సాధించడం ఎంతో గర్వపడుతున్నాం. దీనికి సంబంధించినటువంటి వాళ్ళు మొదటగా వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు, అలాగే మా యొక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, అలాగే మా శ్రీ చైతన్య మేనేజ్మెంట్ మా జిఎం గారు నాగేంద్ర గారికి, అలాగే ఏజిఎం గారు సురేష్ గారికి, మా ఆర్ఐ రంగారెడ్డి సార్ గారికి, మా కోఆర్డినేటర్ నాగేశ్వరరావు సార్ గారికి, మా కో ప్రిన్సిపల్ గౌష మేడంకు, మా ఏవో అశోక్ సార్ గారికి, మా డీన్లు వీరారెడ్డి గారికి, మహబూబ్ అలీ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈరోజు జాతీయ స్థాయిలో ఆదోని గర్వపడేటట్టు చేసినటువంటి మా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
చైతన్య స్కూల్ యాజమాన్యానికి, సిబ్బందికి అందరికీ నమస్కారం. మా అబ్బాయిని ఇక్కడ థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఇక్కడే వదిలాము. వదిలిన తర్వాత మేము ఫీజు కట్టవడం వరకు, వాళ్ళని పంపించడం వరకే. మేడం గారు ఇప్పుడు అన్నారు, ఒక మాట అన్నారు, ఏమన్నారు? తల్లిదండ్రులకు ఆనందం అని. మాకు కాదు ఆనందం ఇది, స్టాఫ్కి ఆనందం. ఎందుకంటే వాళ్ళే ఇంతవరకు తీర్చిదిద్దినారంటే వాళ్ళ ఘనత ఇది, మా ఘనత కాదు. మేము ఎంతసేపు అయినా పంపివ్వడం, వాళ్ళకి ఏం కావాలో ఇవ్వడమే. వాళ్ళని తీర్చిదిద్దిన దాంట్లో వాళ్ళదే ప్రమేయం ఉన్నది. ఓ చిన్న విషయం ఏదైనా కూడా జరిగితే వెంటనే వచ్చి మీ మేడం చెప్తాడు, మేడం గారు సరే అనేవాళ్ళు. మేడం ఏదైనా అన్నారు, ఫ్యాకల్టీ ఏమన్నా అన్నదంటే మేము దానిపైన సీరియస్ తీసుకునే వాళ్ళం కాదు. అబ్బాయిని మీ చేతిలో పెట్టినా మీరు చూసుకోండి అని చెప్పేవాళ్ళం. కొంతమంది తల్లిదండ్రులు అంటుంటారు, మా పిల్లోని ఎందుకు కొట్టినావు అది ఇది అంటుంటారు. మేము అది ఎప్పుడూ తప్పు అంటాం. ఎందుకంటే వాళ్ళు కొట్టాలనేం ఉండదు, పిల్లోని సరిదిద్దాలనే ఆచరణతోని చేస్తున్నారు. వీక్లీ టెస్ట్లు అట్లా ఏదైనా తక్కువ వచ్చి అట్లా ఏమన్నా ఉన్నప్పుడు కూడా ఇమీడియట్గా మాకు ఇంటిమేషన్ ఇస్తూ ఉంటే మేము వచ్చి డిస్కస్ చేస్తూ ఉంటే చేసిన తర్వాత వాళ్ళు ఇంతవరకు తీర్చిదిద్దినారు. అదేవిధంగా శ్రీ చైతన్యలో కూడా వేరే కాలేజ్ అది ఇది అండ్రి, లేదు ఇక్కడే చేద్దామని చెప్పేసి మేము నమ్మకం అంటుండింది చైతన్య కాలేజ్ పైన మాకు కూడా. సరే అని కాలేజీలో వదిలాము. అక్కడ కూడా సేమ్ ఇదే టైప్గా వీక్లీ టెస్టులు పెట్టడము, మాకు ఇంటిమేషన్ ఇవ్వడము అన్నీ జరుగుతూ ఉండింది. ఏదైనా ఫాలోఅప్లో ఏదైనా తప్పు ఉంటే కూడా చూసుకునేవాళ్ళు. ఈరోజు మా వాడు All India First Rank JEE Mains సాధించినా అంటే దానికి ఫస్ట్ ఈ ఘనత అంతా వాళ్ళకే దక్కాలని నేను శ్రీ చైతన్య యాజమాన్యం దక్కాలని అనుకుంటున్నాను. Thank you for Sri Chaitanya school management and staff and college, Madhapur, Hyderabad. Thank you.
Forever. Why? Because it's not easy task to get All India First Rank. And we are really blessed that we are from Adoni branch. Really, we are very blessed to have Channa Basava Reddy, who got the All India First Rank here. And he is my brother, already you know, C batch. ఎందుకంటే